Hi friends, welcome to Pavan dairy farm. Friends, ఈ రెండు గేదెలు మనకి సేల్కున్నాయి. ఇది వచ్చేసి మనకి సెకండ్ లాక్టేషన్లో ఉంది. చూడొచ్చు, దానికి ప్యూర్ రింగ్ జెడ్ బ్లాక్. ఇది మనం ఈసారి నుండి తెప్పిస్తున్నాం. హర్యానా అంటే ప్యూర్ హర్యానా ముర్రా బఫెల్లో. చూడొచ్చు దాని అడ్డర్ క్వాలిటీ. ఇది చాలా హెవీ బఫెల్లో అండి. ఇది సెకండ్ లాక్టేషన్ ఉంది, ట్వంటీ లీటర్ కెపాసిటీ. దీంతో పాటు మనకి మేల్ కాఫ్ ఉంది. ఇది మనకి సేల్ కోసం అవైలబుల్లో ఉంది. ఎవరైనా కావాల్సి మనకి కాంటాక్ట్ చేయొచ్చు. మనకి లోడ్ రాబోతుంది. ఎవరైనా కావాల్సి వస్తే మనకి కాంటాక్ట్ చేయండి. చాలా మంచి బఫెలో అండి ఇది. ఇది మనకి సిక్స్టీత్ అంటే ఆరు పళ్ళ మీదే ఉంది. ఇది చాలా యంగ్ బఫెలో. చూడొచ్చు దాని రింగ్ క్వాలిటీ కానీ చాలా బారు గేదె అండి. అడ్డర్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది మనకి సెకండ్ గేదె వచ్చేసి ఈ జస్ట్ ఈనిందండి. ఇది కూడా ట్వంటీ లీటర్ కెపాసిటీ. ఫస్ట్ లాక్టేషన్లో సిక్స్టీన్ లీటర్స్ ఇచ్చింది. సో మనకి ఈజీగా సెకండ్ లాక్టేషన్లో ట్వంటీ లీటర్స్ ఇచ్చింది. అప్పుడే జస్ట్ ఈనిందండి. ఎందుకంటే అప్పుడే కొంచెం రొమ్ములు రావు ఉన్నాయి కదా, చూడొచ్చు మీరు. ఈ గేదె వచ్చేసి మనకి ఫస్ట్ లాక్టేషన్లో ఉందండి. ఇది సిక్స్టీన్ లీటర్స్ మిల్క్ రెడీ అయింది. ఇప్పుడు సెవెంటీన్ లీటర్స్ కూడా ఆల్మోస్ట్ రీచ్ అవుతుంది. అంటే సిక్స్టీన్ సెవెంటీన్ మధ్యలో ఉంది. ఇది ఫస్ట్ లాక్టేషన్లో ఉంది. చూడొచ్చు దాని అడ్డర్ క్వాలిటీ చాలా బాగుంది. దీంతోపాటు మిల్క్ ఆఫ్ ఉందండి. ఇది మనకి భీమవరం అతనికి సేల్ అయిందండి. మంచి బ్యూటిఫుల్ బఫెలో అండి, చాలా అందమైన బఫెలో. ఇది భీమవరం అతనికి లక్షన్నర సేల్ అయిపోయిందండి. ఇది దీంతోపాటు మేల్ కాఫ్ ఉంది. ఈ గేదెని ఎందుకు చూపెడుతున్నాం అంటే మనకి క్వాలిటీ బాగుందని చూపెడుతున్నాం ఈ వీడియోలో. ఇది సేల్ అయిపోయిందండి, సేల్కి లేదు. ఇంకా మీకు ఎవరికైనా గేదెలు కావాల్సి వస్తే మనకి కాంటాక్ట్ చేయొచ్చు. ఇది pavan dairy farm, Achampet, Guntur జిల్లా.